ఇవాళకే ఇవాళకే చూసుకో ఇవాళకే
హలో డ్రాలో పదకొండవ జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో MCR BULLS ముసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా కమైన్స్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సిపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న కాకర్ల నాగజ్యోతి గారి జత కన్నా ఈ జత రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ రెండు.
ఇవాళకే ఇవాళకే నడిపించుకో.
పన్నెండవ నెంబర్ శ్రీశైల మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో శ్రీనివాస్ యాదవ్ గారు, వనపర్తి, తెలంగాణ రాష్ట్రం వారు బయలుదేరి రావాలి.
సెంటర్ బిట్ వేసుకుని
రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్తా నర్సిపల్లి, లెఫ్ట్ సైడ్ ముక్కమల్ల ముసాని చంద్రశేఖర్ రెడ్డి గారు.
స్పీడ్ వచ్చేది ఆమెని పది సెకండ్ అని ఆ కరెక్ట్
ఎద్దు ఉచ్చులుగా పోతుందా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ మూడు. ఆహా ఓంకారేశ్వర స్వామి భక్తాదులారా, పన్నెండవ నెంబర్ బయలుదేరి రావాలా?
ఏమిటి నేడికొండ భాష అంట, నేడికొండ
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేశాయి. మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ నాలుగు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో MCR BULLS Musani Chandrasekhar Reddy గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా. ఎడమ వైపున కుడి వైపున శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సుపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
కొద్ది రాయి కింద పడతా.
తినేటివి.
ఏడుకుంటే బాగా
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత పద్నాలుగు సెకండ్ల వెనుకబడి ఉన్నారు. ఆహా
ఆపు
ఏ ఏమదే
ఆపుకుంటే ఎత్తు ఖుషి వచ్చా అది.
ఎవరు తీస్తానని పోయేదనా
ఇద్దా లాస్ట్ నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు అయితే కవర్ అవుతారు.
ఎత్తు లాస్ట్లో కంటాడు.
ఫస్ట్ అలా టైం సేవ్ చేసుకుంటే ఎద్దుకు ఎనర్జీ పెరుగుతుంది, మళ్ళీ లాస్ట్లో ఐదు నిమిషాలు.
నువ్వు ఏడు జోలు ఏ చావు అవాడు తప్పు చేశా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేశారు. మీ జత మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ ఆరో. ఆహా ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
కొంచెం బిట్టిరా బిట్టిరా కొంచెంసేపు ఎద్దులు తోలుతారు వచ్చేటట్టు జనాలు చెప్పు కూడా ఉంది వస్తుంది.
ఎద్దులు ఉసిరి ఉన్నప్పుడు బిట్టించుకోవాలా.
ముదుర్లు బాగా కొనాలి. రెండు ముదుర్లేలే.
చాలా ముదుర్లు పోయిన సంవత్సరం నాలుగులు ఉన్నాయి. అవి నాలుగులో
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు. ఏడవ రౌండ్ లో మొదటి స్థానానికి మీ జత పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
చూడు ఏం చేసి నువ్వు అంత బార్ బార్ నడిచినప్పుడు పంతొమ్మిది సెకండ్లు.
లో అవుతుండే పెద్ద పెద్ద.
చూడు, ఆ నుంచి నూరు అడుగులు వచ్చే వరకు స్లో. అదే రోజు బిట్టిస్తే అదే గ్యాప్ రెండు చేతులతో
వచ్చే రౌండ్ ఎనిమిది. MCR BULLS ముసాని చంద్రశేఖర్ రెడ్డి గారిని, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా ఎడమ వైపున శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సిపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా కుడివైపున రెండు పొత్తు జత ప్రదర్శనిస్తున్నాయి.
నువ్వే తీసుకోపో ఇప్పుడు మాట్లాడతాడు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేశా. మీ జత మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, మంచి కాంపిటీషన్ జత, మంచి ప్రదర్శన కొనసాగిస్తాయి రెండు జతలు కూడా. చూడాలి మళ్ళా పోరాడాలా వెంకటేష్ గారు. ఆహా, అన్నా పన్నెండవ నంబర్ శ్రీనివాస్ యాదవ్ గారు, వనపర్తి, వనపర్తి మండలం, తెలంగాణ రాష్ట్రం వారు బయలుదేరి రావాలా? జత ఎక్కడున్నా కార్మాన్ కట్టుకొని రావాలా? తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న కాకర్ల నాగజ్యోతి గారి జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకబడే ఉన్నారు. ఇరవై సెకండ్లు వెనుకబడే ఉన్నారు చంద్రశేఖర్ రెడ్డి గారు. ఆహా, కావాలా విజిల్స్ స్పందన ఎక్క ఆహా ఏమది ఏ పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేశా. అదే కాకర్ల నాగజ్యోతి గారి ఎలుగుత తొమ్మిది నిమిషాల పదమూడు సెకండ్లు, అనగా పద్నాలుగు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఇప్పుడు రామాయణం చెప్తుంది పోయపట్ట. ఆహా రావాలా జనాల స్పందన వస్తా చేరుకెళ్ళిపోతాయి. ఐదు నిమిషములు
ఎయ్యిరా.
పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసి రెండు వందల ఎనభై అడుగులేస్తేనే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అనా పన్నెండవ నెంబర్ శ్రీనివాస్ యాదవ్ గారు బయలుదేరి రావాలా.
ఇరవై ఏడు.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని పదకొండవ రౌండ్ లో మొదటి స్థానానికి మళ్ళా పద్నాలుగు సెకండ్లే వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ పన్నెండో. సమయం మీకు నాలుగు నిమిషములు ఉన్నది. ఏ ఏమతే ఒకటి తక్కువైంది మా
పన్నెండవ జత వారు రావాలండి.
రావాలా జనాల్లో స్పందన చివరికి వెళ్ళిపోతాయి. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో. అదే కాకర్ల నాగజ్యోతి గారి జత పదకొండు నిమిషాల ముప్పై సెకండ్ల, అనగా ఏడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదమూడు, మూడు నిమిషములు ఉన్నది సమయం. పన్నెండు నిమిషాలు పూర్తయిందండి. సమయం మూడు నిమిషములు ఉన్నది.
పన్నెండవ జత వారు రావాలి.
ఆహా పోరాడాల వెంకటేష్. మొదటి బహుమతి నలభై వేల రూపాయలు, నాలుగు కట్టలు కట్ట కటకట. ఏ అమ్మదే ముందుంది ముసల పండగ.
అప్పుడు అన్ని అబ్బా ఏమిది?
బరువు అవుతుంది, బాగా బరువు అవుతుంది. పదహైదు ఎక్కాలంటే రెండు ఏంది?
టైట్ టైట్ ఉంది.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లు. అదే కాకర్ల నాగజ్యోతి గారి ఎడగత పన్నెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు, అనగా రెండు సెకండ్ల మాత్రమే వెనుకబడి ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది సమయం. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా శనగబెల్ల పైసమా కొత్త కొత్త లట్టుంది నొక్క నొక్కబడల. ఏ అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల ఎనభై అడుగులేస్తేనే కొరడాల వెంకటేష్. ఆహా
పన్నెండవ జత వారు రావాలండి.
నా బయలుదేరి రావాలా, ఇంకా రాలేదు మీరు. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు. అదే కాకర నాగజ్యోతి గారి ఎడగత పద్నాలుగు నిమిషాల్లో, అనగా మొట్టమొదటిసారిగా పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం ఒక్క నిమిషము ఉన్నది. ఈ రౌండ్లో రెండు వందల ఎనభై అడుగులు వేయాల. చూద్దాం మరి. ఒకసారి గట్టిగా చప్పట్లు విజిల్స్. మీ చప్పట్లే మాకు రాత్రికి లైలాన్ దుప్పట్లు.
బహుమతి ముఖ్యం కాదు వెంకటేశ్, రికార్డు.
ఆహా, రావద్దు ఎవరైనా. నిలబడి నిలబడి. ఆహా, రెండు వందల ఎనభై. సమయం ముప్పై సెకండ్లు.
బహుమతి ముఖ్యం కాదు, రికార్డు రావాలి.
ఏ రావద్దు పెద్దయినా, పక్కగా. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఇరవై సెకండ్లు.
పన్నెండవ జత రావాలండి.
మంచి ప్రదర్శన అయితే ఇచ్చాయండి జతలు గిత్తలు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.